ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 16వ భాగం. మధ్యాహ్నం ఎప్పుడో తిన్న గుప్పెడు తిండి, 2 చికెను ముక్కలు. ఆకలి అదిరిపోతోంది. అందుకే వేళాకోళంగా చిన్న చిన్న దెబ్బలు కొట్టాను. నిజంగానే కొట్టాలనిపించి ఉన్నట్టయితే ఈ పాటికి సారా బట్టీలోకి నెట్టి చమురు తీసి ఉండేవాడిని చెప్పాడు వెట్టి. ఊరుకో అబ్బయ్యా, చిన్నపిల్లాడి మాదిరి కథలు చెప్పబోకు. నీకు నీ వెనకాల ఉన్న అమ్మకి తిండి కావాలా, అంతేకదూ అని అడిగాడా మనిషి. ఒట్టిగా అడిగి ఆగిపోలేదు. వెనక్కి చూసి, కూటికుండ తీసుకురండి, పిట్టవేపుడు కూడా. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి చాలకపోతే కూసింత జల్లి పట్టుకురండి అని ఆర్డర్ ఇచ్చాడు. ఎడమ చేతిలో పేష్కప్ని తిరిగి ప్యాంటు జోబులోకి నెట్టేసి చూపుడు వేలు నోటిలో పెట్టుకుని గాలిలోకి ఎత్తాడు వెట్టి. ఏంటది? ఏంటా పాడుపని? చిరాకుగా అడిగింది పిచ్చమ్మి. తడివేలికి గాలి ఎటువైపు తగులుతుందో ఆ వైపు నుంచి వీస్తున్నట్టు తల్లి. ఈ సారాకంపు బాగోలేదని అన్నావు కదా, ఇటుపక్కకి వచ్చి కూర్చో అంటూ ఆమెను బట్టీకి 25 అడుగుల దూరంలో ఉన్న ఒక చెట్టు కింద కూర్చోబెట్టాడు. పిడికిటి పోట్లకు తల్లకిందులైపోయిన ముగ్గురు ఒకరి తర్వాత ఒకరుగా లేచి బట్టీ అవతలికి పోయారు. కనులు చిట్లిస్తూ లేచి వారివైపు చూసిన వెట్టిని వెంటనే సమాధానపరిచాడు వారందరిలో పెద్దగా ఉన్న మనిషి. నవ్వుతూ నవ్వుతూనే కొట్టినా 4 రోజుల పాటు గుర్తుండే దెబ్బలు కొట్టినావు. మా వోళ్లకు మతిమరుపు లేదబ్బా, దెబ్బలు గుర్తుంటాయి. బట్టీకి ఆవలి వైపు నుంచి ఆవిర్లు వెలువరుస్తున్న కూటికుండ తీసుకువచ్చాడు ఒక మనిషి. ఎండు మిరపకాయలు, ఉప్పు, కూసింత చింతపండు తప్ప మరో పదార్థమంటూ కనిపించకుండా తయారు చేసిన పచ్చడిని కూడా కుండ పక్కన పెట్టాడు ఇంకో మనిషి. ఎర్రెర్రగా కాల్చి ఉప్పు కారం దట్టంగా జల్లిన మాంసపు ముక్కల్ని విస్తారాకు వంటి ఏదో పెద్ద ఆకులో తెచ్చాడు మరొకడు. చచ్చ, ఆ దరిద్రపు తిండి తినే కంటే పస్తులుండటం చాలా బాగుంటుంది. ఆ పదార్థాన్ని అసహ్యంగా చూస్తూ అన్నది పిచ్చమ్మి. సన్నబియ్యపు అన్నం, ములక్కాడల పులుసు ఈ నట్టడివిలో ఏడనుంచి వస్తాయి తల్లి. ఉన్నవాటితోనే సరిపెట్టుకోవాలి. పచ్చడిని చూస్తే కాలకూట విషం కంటే మూడింతలు కారంగా ఉండేటట్టు కనిపిస్తోంది, జాగ్రత్త అంటూ కుండలోని సంగటిని ఆమె ముందు పరిచిన ఆకుల్లోకి వంచాడతను. నువ్వు కూడా పచ్చడితోనే తిను, ఆ దరిద్రం జోలికి పోబోకు, మాంసం ముక్కల వంక మరింత అసహ్యంగా చూస్తూ చెప్పింది ఆమె.
చిన్నగా నవ్వి తల ఊపాడతను. ఎవరబ్బయ్యా ఈ అమ్మి? ఏమవుతుంది నీకు? 6 అడుగుల దూరంలో బాసిపట్టు వేసు కూర్చుంటూ అడిగాడు పెద్దాయన. నా తల్లి, నా ఆలనా పాలనా చూసుకుంటున్న నాగదేవత. చుర్రు చుర్రుమంటున్న ఎర్రకారపు పచ్చడి దెబ్బకు కళ్లవెంట నీళ్లు గిర్రుగిర్రున తిరుగుతుండగా చెప్పాడతను. మాటలు చూస్తే మీ అమ్మనే అనిపిస్తోంది. తలకట్టు కూడా నాగమ్మ తల్లినే గుర్తుకు తెస్తోంది. ఎవరూ రాని ఈ అడవిలోకి ఎందుకు వచ్చినట్టో తనలో తను అనుకుంటున్నట్టు పైకే అన్నాడా మనిషి. కనుచివరల నుంచి పిచ్చమ్మి వైపు చూశాడు వెట్టి. నువ్వు కొట్టిన దెబ్బలకి బుద్ధి వచ్చిందని అంటున్నాడుగా. దుర్గన్నపల్లికి వెళ్లాలని చెప్పు, మరేం పర్వాలేదు చిన్న కంఠంతో అన్నది ఆమె. నిశ్శబ్దంతో నిండి ఉన్న ప్రదేశం కావటం వల్ల వెంటనే పెద్దాయన చెవులకు చేరాయి ఆ మాటలు. అబ్బో, 18 గంటల నడక. దారిలో ఎలుగులు ఏగోలాలు ఎంటపడి పరుగులు పెట్టించకుండా ఉంటే ఎల్లుండి 10 గంటలకు గాని చేరుకోలేరు అన్నాడు వెంటనే. ఎలుగులు ఏగోలాలు ఇంకా బతికే ఉన్నాయా? ఆశ్చర్యంగా అడిగాడు వెట్టి. ఉన్నాయబ్బయ్యా, ఇదివరకిటి మాదిరి గుంపులు గుంపులుగా లేవుగాని అక్కడక్కడ దాక్కొని అప్పుడప్పుడు మన దారికి అడ్డం తగులుతూ ఉంటాయి అంటూ చొరవగా ముందుకు జరిగి కుండలోని సంగటి ముద్దలు రెండింటినీ అతని ముందున్న ఆకులోకి దొర్లించాడా మనిషి. మొన్న 3 రోజుల క్రితం ఆ దుర్గన్నపల్లి దారిలోనే 3 ఎలుగులు మా ఓళ్లకు కనిపించినాయి అంటూ సాభిప్రాయంగా వెట్టి తన పక్కనే పెట్టి పట్టుకుని ఉన్న తుపాకీ వైపు చూశాడు. నీకేమీ అడ్డం రావులే, నిన్ను చూసిన తర్వాత అసలు ఈ చుట్టుపట్ల ఎక్కడా లేకుండా ఏటో ఒకటి పారిపోతాయి అని కూడా అన్నాడు. అతనేదో పెద్ద చతుర్లాడినట్లు బిగ్గరగా నవ్వారు దూరదూరంగా కూర్చున్న అతని సహచరులు. దుర్గన్నపల్లి అంటే సరిగ్గా కర్నూలు నుంచి వచ్చే మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. అటుగా పోతే నీకేమైనా ఇబ్బంది ఎదురవుతుందా? వెట్టికి మాత్రమే వినబడేటట్లు అడిగింది పిచ్చమ్మి. మెడమీది వెంట్రుకలు ఒక్కసారిగా నిక్కబొడుచుకున్నంత పనైంది అతనికి. ఈ మాట ఆ ఊరి పేరు చెప్పకముందే బయటపెట్టి ఉంటే ఇంకో పేరేదైనా చెప్పుకునే పని. మాట మార్చుకోవటానికి ఇప్పుడు వీలులేదు కదా తల్లి అన్నాడు తాను కూడా చిన్నగానే. ఏంటబ్బయ్యా, ఏదో తికమక పడుతున్నట్టున్నావ్, నాకు చెప్పొచ్చు కదా? ఆ మాటలు వినబడకపోవటంతో వెంటనే అడిగాడు పెద్దాయన. దుర్గన్నపల్లిలో సబ్బిరెడ్డి ఉన్నాడా, ఊడిపోయాడా? ఉన్నట్లుండి తనే డైరెక్ట్గా అతన్ని అడిగింది పిచ్చమ్మి. అయోమయంగా చూశాడతను. ఆ మాటలు అర్థం కానట్టు తనవారి వైపు తిరిగాడు. సబ్బిరెడ్డి ఎవరమ్మా? ఎప్పుడు వినింది లేదే, కొత్తగా ఏమైనా వచ్చిండా? ఏం చేస్తూ ఉంటాడు? తడుముకుంటూ తడుముకుంటూ అడిగాడు వారిలో ఒకతను. సబ్బిరెడ్డి అంటే అది అసలు పేరు కాదు, సాంబశివారెడ్డి. అతను చేసే పనేమిటంటే తాపీగా చెప్పటం మొదలుపెట్టిన పిచ్చమ్మి వైపు విపరీతమైన భయంతో చూశారు అందరూ, పెద్దాయనతో సహా.
ఎవరు తల్లి అతను? ఆ ఊరికి ప్రెసిడెంటా? తను భయపడకపోయినా ఆశ్చర్యపడుతూ అడిగాడు వెట్టి. నాకు తెలిసి ఈ చుట్టుపట్ల ఉన్న ఫారెస్ట్లన్నింటి మీద అజమాయిషీ చేసే ఆఫీసరు. దుర్గన్నపల్లిలోనే ఉంటాడు. పుట్టి పెరిగింది కూడా అక్కడే. తల్లి, మీకు సబ్బిరెడ్డి, అదే సాంబశివారెడ్డి సారు ఏమవుతాడు? కూర్చున్నవాడు కాస్త చటుక్కున లేచి నిలబడి చేతులు కట్టుకుంటూ అడిగాడు ఆ పెద్దాయన. నేను సరాసరి అతని దగ్గరికి పోయి నీ గురించి నీ బట్టీ గురించి ఏమీ చెప్పనుగాని కుసాలుగా కూర్చో, భయపడబోకు. అతనితో నాకు దూరపు చుట్టరికం ఒకటి ఏదో ఉంది. బహుశా మేనల్లుడై ఉండవచ్చు. చురుచురులాడుతున్న కారపు పచ్చడిలో తియ్యటి తాటిబెల్లం కలగలిపి ఉన్నట్లు పెదవులు చప్పరిస్తూ చెప్పింది ఆమె. కూర్చోలేదు పెద్దాయన. తన అనుచరుల్ని కూడా కూర్చోనీయలేదు. ఒరే చచ్చుముఖాల్లారా, అమ్మ చాలా దూరం నుంచి నడిచి నడిచి అలసిపోయి వచ్చినట్లు కనిపిస్తోందా లేదా అని అడిగాడు అతి భయంకరంగా. కనిపిస్తున్నట్టు తలలు ఊపారు వారందరూ కలిసికట్టుగా. అయితే మరి బొమ్మల మాదిరి కదలకుండా నిలబడతారేమిటి? పడక ఏర్పాటు చేయండి, దోమలు మోగకుండా ముందు పొగలు పెట్టండి, వెళ్ళండి కంగుమంటున్న కంఠంతో చెప్పాడతను. అర్జెంటుగా అవతలికి పరిగెత్తారు వారందరూ. 6 నిమిషాల్లో దట్టమైన పొగలు ప్రత్యక్షమయ్యాయి ఆ ప్రదేశం నిండా. అప్పటి వరకు పట్టిన పట్టు వదలకుండా పట్టి పీకుతున్న దోమల ఉరవడి మూడొంతులు తగ్గిపోయినట్టు తెలిసి వచ్చింది వెట్టికి. అర్ధరాత్రి సమయంలో తూర్పు దిక్కు నుంచి గాలి వీస్తుంది తల్లి. బట్టీ వాసన భయంకరంగా అనిపిస్తుంది. కాస్తంత ఓర్చుకుంటే 3 గంటల వేళలో గాలి మారిపోతుంది. తిరిగి తెల్లారే వరకు మీకు వాసన తెలియదు. 100 అడుగుల దూరంలో నేలకు 2 మూరల ఎత్తున మంచె మాదిరి ఏర్పాటు చేసిన పడకను పిచ్చమ్మికి చూపిస్తూ చెప్పాడు పెద్దాయన. మరి నా మనిషికి? ఇందాక నీకు చెప్పాడు గదా నేను తనకి అమ్మనని అన్నది పిచ్చమ్మి. నేలకు ఎత్తుగా ఉన్న పడక అదొక్కటే తల్లి. ఈ అబ్బడు కింద పడుకోవాల్సిందే. ఆ మాట చెప్పటానికి ఎంతో బాధపడుతున్నట్టు ముఖం పెడుతూ చెప్పాడా మనిషి. కింద పడుకుంటే పాములు తేళ్ల వంటి విషపు జీవుల వల్ల లేనిపోని ఇబ్బందులు ఎదురుపడవచ్చని అనిపించినా ఆ మాటలు పొరపాటును కూడా బయటపెట్టలేదు వెట్టి. దేవుడు చల్లగా చూడటం వల్ల అప్పటి వరకు సజావుగానే ఉన్నాయి ఆమె మాటలు. సబ్బిరెడ్డి పేరు వినగానే చెమటలు తుడుచుకుంటున్న ఆ పిచ్చివాళ్లకి ఎవరికీ ఏ విధమైన అనుమానమూ రాలేదు. తెల్లవారిన వెంటనే తాము ప్రయాణమై అవతలికి పోయేటంత వరకు ఆ పరిస్థితిని అలాగే కొనసాగించటం చాలా మంచిది. తల్లి, నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళి పడుకో. నేను ఏదో ఒక మంచి చోటు చూసుకుని కునుకు తీస్తాను అన్నాడు. అధికంగా ఆలోచించలేదు ఆమె.
చిన్నగా అడుగులు వేస్తూ వెళ్లి పడకమీద మేను వాల్చింది. రెండే రెండు నిమిషాల్లో గాఢమైన నిద్రలోకి జారిపోయింది. అడగకూడదుగాని ప్రాణమాగకడుగుతున్నాను. సబ్బిరెడ్డి సారు బంధువులంటే అబ్బో పెద్ద పెద్ద కుటుంబాల వాళ్ళు. కాళ్లు కింద పెట్టకుండా కార్లలో విమానాల్లో తిరిగేటివాళ్లు. ఇదేంటి ఈ అడవిలో లెఫ్ట్ రైట్? మరో 2 నిమిషాల తరువాత చిన్నగా అడగనే అడిగాడు పెద్దాయన. బంగిడి నుంచి వస్తున్నాం, దారిలో కారు పల్టీ కొట్టింది, ప్రాణాలతో బయటపడ్డాం. తడుముకోకుండా నోటికి వచ్చిన మాట చెప్పాడు వెట్టి. గుగ్గూరుంది కదా అబ్బయ్యా, దారెమ్మట ఎళ్లే ఎవరికైనా ఒక్క మాట చెబితే మీ వోళ్లకి కబురెళ్ళిపోయేది కదా. అసలు మీ దగ్గర అవేవో పెద్ద పెద్ద ఫోన్లుంటాయి కదా. తడుముకోకుండా తన అనుమానాన్ని బయటపెట్టాడతను. చెప్పాను కదా, అన్నీ కార్లో ఉండిపోయినాయి. ముక్కు ముఖం తెలియని వాళ్లతో ఫోన్లు చేయిస్తే కంగారుపడి కాళ్లు విరగదొక్కుకుంటారు. సరదాగా ఉంటుందని ఈ దారెంట వచ్చాం. తిండి తిప్పలకి తడుముకోవాల్సిన పరిస్థితి వస్తుందని అనుకోలేదు చెప్పాడు వెట్టి. డబ్బులు ఎక్కువగా ఉంటే ఇట్టాంటి సరదాలే పుట్టుకు వస్తాయి. ఒక్క ఎలుగు ఎదురుపడి ఉంటే వదిలిపోయేది దురద. సన్నగా కామెంట్ చేసి వెంటనే నాలుక కరుచుకున్నాడు కొంచెం అవతలగా కూర్చుని ఉన్న పెద్దాయన సహచరుడు ఒకతను. వెట్టి పిడికిలిపోట్లు ఎలా ఉంటాయో గుర్తుకు రావటం అందుకు ఒక కారణమైతే, అతని దగ్గర ఉన్న తుపాకీ కనిపించటం మరొకటి. ఆ యమ్మని నీ తల్లి అన్నావుగాని నిజంగా ఏమవుతుంది నీకు? మరో ప్రశ్న సూటిగా వేశాడు పెద్దాయన. అడిగిన వాటికల్లా సమాధానాలు ఇస్తూ ఉంటే అతను తెల్లవారే వరకు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడని అర్థమై చిన్నగా నవ్వాడు వెట్టి. ఇంతసేపు మమ్మల్ని చూస్తూనే ఉన్నావ్, మా మాటలు వింటూనే ఉన్నావ్, ఇంకా నీకు అర్థం కాలేదా? ఈసారి తనే ఎదురు ప్రశ్న వేశాడు. అధికంగా మాట్లాడుతున్నానని నీకు అనిపిస్తే క్షమించేసే అబ్బయ్యా, ఏదో మాట వరుసకు అడిగాను. 10 సంవత్సరాల నుంచి ఇక్కడ బట్టి పెడుతున్నాను. ఫారెస్ట్ వాళ్లు కూడా పట్టుకోలేకపోయారు. ఎక్సైజ్ వాళ్లైతే జుట్టు పీకేసుకుంటున్నారు. ఇంతకాలానికి మీరు చూశారు మమ్మల్ని. తన సంభాషణ వెనుక ఉన్న పరమార్థం చెప్పి చెప్పకుండా చెప్పేశాడు పెద్దాయన. మీకు ఎటువంటి భయం అవసరం లేదు. మా అమ్మ మాట ఇచ్చిందంటే సాక్షాత్తు నాగమ్మ తల్లి వచ్చి అభయం ఇచ్చినట్టే. మీ గురించి మేం ఎవరికీ చెప్పం. ముఖ్యంగా సబ్బిరెడ్డికి అస్సలు చెప్పం. మాట ఇచ్చాడు వెట్టి. నువ్వా అమ్మ కారుకి డ్రైవర్వి కదూ? ఏదో పెద్ద రహస్యం ఛేదించినట్టు ముఖం పెడుతూ అన్నాడు పెద్దాయన. పెద్దగా నవ్వాలన్న కోరికను అతి బలవంతంగా అదుముకున్నాడు వెట్టి. నవ్వితే అంతకుముందే తను చెప్పిన కథలోని లొసుగులు బయటపడతాయన్న భయంతో. మంచి నెంబర్ 1 సరుకుంది. 2 చుక్కలేసుకుంటే భలే మంచిగా ఉంటుంది. ఏసుకుంటారా?
పిచ్చమ్మి గాఢనిద్రలోనే ఉన్నట్టు నికరం చేసుకుని అతి నెమ్మదిగా అడిగాడు పెద్దాయన. సబ్బిరెడ్డి వంటి పెద్ద ఆఫీసర్ బంధువుల దగ్గర కారు డ్రైవర్గా పనిచేస్తున్న మనిషి తనకు మందు కొట్టటం అలవాటు లేదని చెబితే వాళ్లు నమ్మకపోగా విచిత్రంగా చూస్తారేమోనన్న అనుమానం వెంటనే కలిగింది వెట్టికి. వద్దులే, మా యమ్మకి వాసన తగిలిందంటే నా ఉద్యోగం ఊడిపోతుంది. మీ అందర్నీ వెతుక్కుంటూ వచ్చి నేను కూడా బట్టి పనే చేసుకోవాల్సి వస్తుంది. భయం నటిస్తూ గజగజ అన్నాడు. సారా నిలవ చేసే ప్లాస్టిక్ క్యాన్లో గులకరాళ్లు వేసి గలగలలాడించినట్లు వికృతంగా నవ్వాడు ఆ బట్టీ పెద్దాయన. ఉండాల్సిన వాడివబ్బయ్యా నువ్వు. ఒట్టి చేతులతో మా ఊళ్ల ముఖాలు చిటికెలో పగలగొట్టేసిన నిన్ను ఎవరూ వదులుకోరు. మందు కొట్టటమే కాదు, ఆ మత్తులో చిందులు తొక్కినా కూడా పట్టించుకోరు. నీకొక విషయం తెలుసా? ఉన్నట్లుండి ముందుకు వంగుతూ అడిగాడు సడన్గా. ఏమిటది? అనుమానంగా చూస్తూ అడిగాడు వెట్టి. ఇప్పుడు సబ్బిరెడ్డికి నీలాంటోళ్లతో శానా పనుంది. ఆయన కళ్ళు గప్పి ఎర్రచందనం దుంగల్ని ఎత్తుకుపోతున్నారు ఎవరో. ఎంతగా కారట్లాడినా పట్టుకోలేక ఒకటే గిజాటు పడిపోతున్నాడు. ఇప్పుడు గనక మీ అమ్మ నువ్విక్కడ చేసిన ఫైటింగ్ గురించి అబ్బాయికి చెప్పిందంటే అప్పటికప్పుడు నీకు ఉద్యోగం ఇచ్చేస్తాడు. ఉద్యోగం ఇవ్వటం ఎంతో తేలిక పని అయినట్టు చాలా సులువుగా చెప్పాడు ఆ పెద్దాయన. అది జరిగే పని కాదులే, నవ్వాడు వెట్టి. అతను నవ్వినప్పుడు గుర్తుకు వచ్చి నోటిమీద చెయ్యి వేసుకున్నాడు ఆ బట్టీ మనిషి. నిజమేనబ్బయ్యా, నీ ఫైటింగ్ గురించి చెప్పటమంటే మా గురించి బయటపెట్టటమే. కుర్రోడివైనా నీకు బాగా గుర్తుంది. ఇంత వయసొచ్చినా నా మట్టి బుర్రకు తట్టనేలేదు అంటూ తన వారికి సైగ చేశాడు. ఆ అమ్మకి దగ్గర్లోనే పక్కేయండి, పురుగు పుట్ర రాకుండా ఒకళ్ళు చూస్తూ ఉండండి అని ఆర్డర్ ఇచ్చాడు. 10 నిమిషాల తరువాత అడవి ఆకులు పేర్చి తయారు చేసిన పడక మీద పడుకున్నాడు వెట్టి. కొత్త మనుష్యులు, తన చేతుల్లో తన్నులు తిన్నవాళ్లు. ఆదమరిచి నిద్రపోవటం ప్రమాదకరమని అనిపిస్తున్నా ఆగలేకపోయాడు. అర నిమిషంలో కత్తిపెట్టి పొడవటానికి వచ్చినా తెలుసుకోలేనంత దారుణమైన నిద్రలోకి జారిపోయాడు. ఒక గంట తరువాత తన వారందర్నీ బట్టీ దగ్గరికి పిలిచి చిన్న సైజు ఉపన్యాసమిచ్చాడు పెద్దాయన. మన అదృష్టం బాగుండి అందరము అతని మీద కలబడకముందే ఆళ్లు సబ్బిరెడ్డి బంధువులని తెలిసింది. తెల్లారగానే మర్యాదగా చూడండి. వెంట ఉండి దుర్గన్నపల్లికి దారి చూపించిరండి. ఎదురు చెప్పలేదు ఒక్కళ్ళు కూడా. క్షణం ఆలస్యం చేయకుండా తలలు ఊపారు.